అరే naaanveshana Ayyappa స్వామి మాలలో ఉన్న వేదాంత్ అన్నయ్యనే నువ్వు తిట్టావు. అన్నయ్యనే తిట్టినట్టు కాదు, అయ్యప్ప మాలలో ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వు అవమానించినట్టే. రే, హిందూ ధర్మం గురించి తప్పుగా మాట్లాడే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించు. ఈరోజు ఫారెన్ వీడియో కూడా చూశాను, అమ్మాయి కూడా నిన్ను తిడుతుంది. ఎందుకంటే తను ఫారెన్ అమ్మాయి ఉండి కూడా హిందూ శ్రీకృష్ణ పరమాత్ముని క్రమంలో నడుస్తూ హిందూ భరతమాత గురించి చాలా గొప్పగా మాట్లాడింది. ఒక హిందూ అయి ఉండి నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఒకప్పుడు నీకు డబ్బులు లేకపోతే మన హిందువులే నీకు సపోర్ట్ చేసి డబ్బులు ఇచ్చి ఫారెన్ పంపించారు. అదే హిందువుల మీద ఇరగబడుతున్నావు. గరికపాటి సార్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు, నేను మాట్లాడతా విను. ఆయన మాకెంతో మందికి ఇన్స్పిరేషన్, క్షణం ఏదో ఒక మోటివేషన్ చేస్తా ఉంటాడు. నీలాంటోడు ఏం మోటివేషన్ చేస్తున్నాడు? ఆటగాడు అది ఇది అని చెప్పి దేశాల మీద వాడి ఆటలాడుకుంటా తిరిగే కొడుకు నువ్వు. మీద చాలా రెస్పెక్ట్ పోయింది, ఇర్రెస్పెక్ట్ ఇర్రెస్పెక్ట్. ఆ హిందువుల గురించి ఎవడు మాట్లాడినా ఈరోజు నేను ఒక హిందూ అయ్యుండి కూడా వాడి గురించి మాట్లాడకపోతే కరెక్ట్ కాదనిపించింది. నీకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కడు హిందూ అని నువ్వు మర్చిపోయి మాట్లాడుతున్నావు ఈరోజు. ఆ హిందూ ధర్మం గురించి నువ్వు ఈరోజు తప్పుగా మాట్లాడావు. కానీ ఒక్కటి మాత్రం చెప్తున్నా, నువ్వు ఇండియాకు వచ్చిన రోజు అదే నీకు లాస్ట్ రోజు. నీకు మాట్లాడాలనుకుంటే బంగ్లాదేశ్లో ఒక మన హిందువుని చంపేశారు, దాని గురించి ఎప్పుడన్నా మాట్లాడావా? బంగ్లాదేశ్ నుంచి వచ్చి వాడెవడో మన హిందువులను చంపుతున్నాడు. సో అలాంటి వాటి మీద కాంట్రవర్సీ చేయి, అలాంటి.